Hello friends, welcome back to our channel. తక్కువ ప్రైస్లో కారు కొనాలి అనుకుంటే Maruti Suzuki Swift Dzire VDI diesel version 4 లక్షలకే అందుబాటులో ఉంది. 2012 మోడల్ డీజిల్ వెర్షన్ కారు 88,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టచ్ స్క్రీన్, బ్యాక్ కెమెరా, హోపర్స్ కూడా ఉన్నాయని శ్రీనివాస ఆటో కన్సల్టెన్సీ నిర్వాహకులు శశాంక్ తెలిపారు. నిజామాబాద్ నగరంలోని మహాలక్ష్మి నగర్ కాలనీలో శ్రీనివాస ఆటో కన్సల్టెన్సీ ఉంది. వీరి వద్ద అన్ని రకాల సెకండ్ హ్యాండ్ కార్లు అవైలబుల్గా ఉన్నాయి. మార్కెట్ ధర కంటే తక్కువ ధరల్లో ఉన్నాయి. ప్రతి వెహికల్ పూర్తి జెన్యూన్గా ఉందని శ్రీనివాస ఆటో కన్సల్టెంట్ నిర్వాహకుడు శశాంక్ చెప్తున్నారు. ఈ Swift Dzire VDI diesel version 88,000 కిలోమీటర్లు తిరిగిందంట. కస్టమర్ దీంట్లో చాలా బాగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించారు. పెద్ద hooper, touch screen, reverse camera, premium sitting lining చేశారు. ఈ బండి ప్రస్తుతం మార్కెట్లో డీజిల్ వెర్షన్ లేదు. పెట్రోల్ వెర్షన్ 10 లక్షల వరకు ఉంది. మా వద్ద 4 లక్షలకే ఇస్తున్నాం. 2019లోనే డీజిల్ వెర్షన్ మారుతి సుజుకీలో బంద్ అయిపోయింది. దీంతో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దాంట్లో డీజిల్ వెర్షన్కు మంచి డిమాండ్ అయితే ఉంది. అయితే తమ వద్ద 2 లక్షల నుంచి మొదలుకొని 12 లక్షల వరకు అన్ని రకాల ఫోర్ వీలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. తమ దగ్గర కారు కొన్నవారు మరొకరికి చెప్పే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో జెన్యున్గా ఉండే బళ్లను మాత్రమే తాము సేల్ చేస్తున్నామని లోకల్ 18తో చెప్తున్నారు. ఎక్కడ కూడా యాక్సిడెంట్ అయిన బండ్లను తాము తీసుకోమని చెప్పారు. ముందుగా చెప్తాం, అలాగే ఇన్సూరెన్స్ అండ్ ఫైనాన్స్ కూడా తమ వద్ద చేసి ఇస్తామన్నారు. కస్టమర్ షోరూమ్ నుంచి తీసుకున్న ఫీలింగ్ తమ వద్ద కూడా అలాంటిదే ఉంటుందని శశాంక్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.